ఈరోజు లోకమంతా ప్రపంచమంతా జరిపించుకునేటువంటి యేసుక్రీస్తు వారు ఉన్నారు చూసారా, ఆయనకి తండ్రి లేడు, తల్లి ఉంది. అంటే మనలాగా పెళ్ళయ్యి తర్వాత పుట్టినటువంటి ఆయన కాదు. ఆయన ఏంటంటే మరి మరియకు ప్రదానం చేయబడిన తర్వాత పరిశుద్ధాత్మ ద్వారాగా పుట్టినట్టు వాడు ఆయన.
తల్లి మరియమ్మ గర్భం అది
అంటే తండ్రి లేడు, తల్లి తండ్రి.
పరిశుద్ధాత్మ.
ఇదివరకు ఏంటంటే పాతకాలంలో యూదులకు ఒక ఆచారం ఉండేది. అదేంటంటే ఇప్పుడులాగా ఎంగేజ్మెంట్ లేకపోతే పప్పన్నాలు అంటాం కదా మనం, ఆ పప్పన్నాలు అయిన వెంటనే ఈ పిల్లలకు ఒకరికొకరు ఫోన్లు ఇవ్వడం, చాటింగ్లు, మీటింగ్లు, డేటింగ్లు ఏం లేవు అప్పట్లో.
ఉమ్. ఉమ్.
ఒకళ్ళకి ప్రధానమైంది అంటే ఒక పప్పన్నాలు అయినాయి అంటే రెండు సంవత్సరాలు వాళ్ళు వేరువేరుగా ఉండేటువంటి వాళ్ళు అన్నమాట. అమ్మాయి ఇంటికాడ అమ్మాయి ఉండాలి, అబ్బాయి ఇంటికాడ అబ్బాయి ఉండాలి. తర్వాత వాళ్ళిద్దరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే పెద్దలు వాళ్ళకి పెళ్లి చేశారు అన్నమాట. అలాగ జరిగినటువంటి ప్రదానం జరిగింది మరియమ్మ గారికి. అయితే ఆ టైంలో ఈ పెళ్ళి అయిన తర్వాత, ఈ ప్రదానం అయిన తర్వాత మళ్ళీ అక్కడ పప్పన్నాలు అంటాం కదా, అది అయిన తర్వాత వాళ్ళు ఇంకా పెళ్ళి అవ్వలేదు. పెళ్ళి అవ్వకముందే దేవుని దూత వచ్చి దయాప్రాప్తులా నీకు శుభం అని చెప్పింది. ఏంటి నాకు శుభం అని చెప్పింది అని వాడు కంగారు పడుతుంది. కంగారు పడితే ఇలాగ నువ్వు ఒక నీ గర్భాన ఒక కుమారుడు పుడతాడు, ఆయనకి యేసు అని పేరు పెడతావు అని చెప్పేసి చెప్తే ఆమె కలవరపడుద్ది. అయితే ఆమె ఏం చేస్తుందంటే వెంటనే దేవుని మాటకి ఒప్పుకుంటుంది, అంగీకరిస్తుంది. ఇంకెవరిని ప్రదానం చేయబడినటువంటి యోసేపు గారిని అడగలేదు, అలాగే తల్లిదండ్రులను అడగలేదు, పెద్దలను అడగలేదు, ఎవరిని అడగల. దేవుని మాటకి అంగీకరించింది. అంగీకరించడాన్ని బట్టి వెంటనే మరి ఆమె గర్భంలో మరి యేసుక్రీస్తు వారు పుట్టడం అనేది జరిగింది. అయితే ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పుతున్నామంటే అసలు దేవునికి ఒక ఆలోచన ఉంది. ఏంటి అంటే ఆయన మొదటిగా మానవుని చేసినప్పుడు తనకి సహచారిణిగా మరి ఆ అవ్వని తయారు చేసి ఒక స్త్రీని వాళ్ళిద్దరిని జతపరిచిన తర్వాత ఆయన ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే మీరు ఫలించి విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అని. ప్రతి చలన పూట అంటే ఇలాంటి సమయాల్లో వచ్చి ప్రతిరోజు దేవుడు వారితో ముఖాముఖిగా మాట్లాడేటువంటి పరిస్థితి. అయితే ఒకరోజు మరి ఆదాము గారు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, కానీ యవ్వమ్మ గారు ఏం చేసిందంటే ఆ చక్కగా తోటలో తిరుగుతూ తిరుగుతున్న సమయంలో ఆ అపవాది అంటే సాతాను గారు వచ్చాడు. వచ్చి ఆమెతో మాట మాట కలిపాడు. మాట మాట కలిపేటప్పటికి ఆ మాటల్లో పడిపోయింది. మాటల్లో పడిపోయిన తర్వాత ఆ ఏంటి ఈ విషయం ఏంటి అని మంచి చెడ్డ మాట్లాడిన తర్వాత నాలుగు మాటలు మాట్లాడేటప్పటికి ఇంకా వాళ్ళ మీద మనకి ప్రేమ కలిగి మన ఇష్టానుసారంగా మనం మాట్లాడుతుంటాం. అలాగే మాట మాట కలిపిన తర్వాత ఆమె ఒక మాట అడిగింది సాతాను. ఏమందంటే ఈ తోటలో అన్ని పళ్ళు తినొచ్చా అని అడిగింది. ఎందుకు నవ్వుతున్నారు?
తోటలో అన్ని పళ్ళు తినొచ్చా అని అంటే ఆయన ఏమంది, మా అవ్వమ్మంది, అన్నీ తినొచ్చు అన్నాడు, కానీ అదిగో ఆ మూలలో చెట్టు ఒకటి ఉంది కదా, ఆ చెట్టు పళ్ళు తినొద్దు అన్నాడు.
ఉన్నాయి.
ఆ చెట్టు పళ్ళు తింటే నువ్వు చచ్చిపోతావు అని చెప్పాడు దేవుడు అని అంటే, సాతాను ఏమందంటే, అయ్య బాబోయ్ నువ్వు చావనే చావు, అది కనుక తిన్నట్టయితే కనుక నువ్వు దేవదూతలాగా అయిపోతావు, అందుకని నేను దేవుడు తినొద్దు అన్నాడు అని చెప్పేసి అవ్వమ్మతో చెప్పేసి వెళ్ళిపోయింది. అవ్వమ్మ ఏం చేసింది, నేను ఇది తింటే దేవునితో దేవదూతలతో అయిపోతానంట, దేవునితో సమానం అయిపోతానంట అనుకుని ఆమె ఏం చేసిందంటే ఆ పళ్ళు తింది. తిన్న తర్వాత తిన్నా దూరుకోకుండా ఇంటికి వచ్చిన తర్వాత భర్త కూడా ఇచ్చింది, ఆయన కూడా తిన్నాడు. తిన్న తర్వాత ప్రతి సాయంకాలం చక్కగా ఆదాము అవ్వలు ప్రతిరోజు కూడా దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాడు. ఇప్పుడు మనంగా మనం అంతా ముఖాముఖిగా మాట్లాడుకుంటున్నాం. అలాగే దేవుడు పిలిచిన వెంటనే ఆదామా అవ్వ ఎక్కడున్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు, చక్కగా వాళ్ళతో ముచ్చరించేవాడు, ఆయన పని ఆయన చేసుకుని వెళ్ళిపోయేవాడు. కానీ ఒకరోజు సాయంకాలం పిలిచాడు. పిలిస్తే ఏమన్నారంటే మేము చెట్టు చాటును దాక్కున్నాం అన్నారు. అదేంటి చెట్టు చాటును దాక్కోవడం ఏంటి, అసలు మీరు దాక్కోవాల్సిన పని ఏంటి అంటే వాళ్ళు అన్నారు, అయ్యా మేము వస్త్రాలు లేకుండా ఉన్నాము, అందుకని నీ దగ్గరికి రాలేము అన్నారు. అసలు వస్త్రాలు లేకుండా ఉన్నారని నీకు ఎవరు చెప్పారు అని అంటే, ఇదిగో నువ్వు ఇచ్చిన అవ్వమ్మ ఈ తిప్పలు చేసింది నాకు అని చెప్పి అంటాడు ఆయన ఆదాం గారు. అంటే అవ్వమ్మ అంటది, నా వల్లేం కాదు, అదేదో వచ్చింది దాని మాట అన్నాను, నేను ఆ పళ్ళు తిన్నా వద్దు అన్న పళ్ళు తిన్నాను, అందుకని చెప్పేసి ఆ పళ్ళు తినడం వల్ల మరి మేము ఇలాగ వస్త్రాలు లేవని చెప్పేసి తెలుసుకోగలిగాము, కాబట్టి మేము ఎదగ రాలేమని చెప్పేసి ఒకరికొకళ్ళు అనుకుంటారు. తర్వాత ఆ దేవుడు ఏమంటాడంటే, అసలు మీరు నా మాట మీరు మీరి పాపం చేశారు కనుక మరి ఈ పండు తిన తినంత చచ్చితామని చెప్పేసి చెప్పాడు. కాబట్టి ఆ చావడం అనేది ఏంటంటే ఒక ఎడబాటు అన్నమాట. ఎడబాటు, దేవునికి మనిషికి మధ్యన ఎడబాటు వచ్చింది. ఆ తర్వాత సాతానుతో ఏమంటాడంటే ఒక శాపం ఇస్తాడు, నువ్వు పుట్టిన నాళ్ళలో కూడా పొట్టతోటే పాకుతావు, మట్టే తింటావు, తర్వాత నీకును స్త్రీ సంతానానికి వైరం కలుగుతుంది, ఆ స్త్రీ సంతానం నిన్ను తల మీద కొడితే నువ్వేమో మడి మీద కొడతావని చెప్పేసి శాపం ఇస్తాడు. అందుకని పాము ఎప్పుడు కొట్టినా మడి మీద కొడుతుంది కానీ ఎక్కడా కొట్టదు,
నిజమేనండి. పడుద్ది.
కాలు మీద కొడుతుంది.
ఉమ్.
సాధారణంగా ఇంకెక్కడ ఏ భాగంలో ముట్టుకోదు ఎక్కువగా, ఇక ఎప్పుడన్నా చేయి పడితే చేయి పడుతుంది తప్ప సాధారణంగా కాలు మీద కొడుతుంది. ఎందుకంటే దేవుని ఇచ్చిన శాపం. అంతకుముందు దానికి కాళ్ళు ఉండేయంట, మనలాగే నడుచుకుంటూ పోయేదంట. కానీ ఎప్పుడైతే దేవుడు శాపం ఇచ్చాడో అప్పటి నుంచి దాని కాళ్ళు పోయేమొచ్చింది, పొట్ట మీదే పాకడం నేర్చుకుంది. అయితే దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే స్త్రీ సంతానానికి నీ సంతానానికి అన్నాడు కదా, స్త్రీ సంతానం మనందరం పురుష సంతానం. ఇప్పుడు ఎందుకంటే నేనున్నానంటే నా పేరు మోహను, నువ్వు ఎవరు అబ్బాయి అంటే సూర్యనారాయణ గారు అబ్బాయి అని చెప్తాను, ఎందుకంటే మా నాన్నకి అమ్మకి నేను పుట్టాను కాబట్టి. కానీ యేసయ్యకి అలా కాదు, ఆయన నువ్వెవరు అంటే మరీ స్త్రీ సంతానం, మరియకు పుట్టినవాడు కనుక మరియ కుమారుడు అంటారు. ఇప్పుడు ఆర్సీఎం వాళ్ళతో మరియమ్మ కుమారుడు మరియమ్మ కుమారుడు అంటారు. కానీ ఇది ఏమైనప్పటికీ కూడా ఇది దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చబడడానికి అది స్త్రీ సంతానంగా రావాల్సి వచ్చింది అనేటువంటి విషయాలు దైవ గ్రంథం బోధిస్తుంది. కనుక ఈరోజు మరి ప్రపంచమంతా కూడా మన ఇంట్లో ఎవరికైనా పుట్టినరోజు అయితే ఇంటి వాళ్ళమే చేసుకుంటాం. ఒకవేళ గొప్పవాడు అనుకోండి, నాయకుడు అనుకోండి, ఆ ఊరోళ్ళు చేసుకుంటారు. అదే ఇంకొంచెం గొప్పవాడు అనుకోండి, రాష్ట్రం చేసుకుంటారు. ఇంకా గొప్పవాడు అనుకోండి, దేశం చేసుకుంటాడు. కానీ ప్రపంచమంతా కూడా ఈయన పుట్టినరోజు చేసుకోవడం అనేది ఒకే ఒక్కడు, ఆయనే యేసుక్రీస్తు. దేవుని స్తోత్రం. ఏ దేవుడు పుట్టినరోజు కూడా చేయరు. మనం అందరం కూడా, మరి నేనైతే నేను కూడా విగ్రహారాధన నుంచి వచ్చినాను, వారానికి ఐదు రోజులు కూడా ఐదు రకాల దేవుడిని పూజించిన వాడిని. కానీ ఎప్పుడు కూడా ఇప్పుడు మనకు తెలిసినట్టు ఉదాహరణ చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసినప్పుడే చేస్తారు. రామ శ్రీరామనవమి ఎప్పుడు రాముల వారికి ఎప్పుడో చేస్తారు. అది మన దేశంలోనే చేస్తారు, వేరే దేశాల వరకు దాన్ని వెళ్ళరు. కానీ ప్రపంచమంతా కూడా కుల మత భేదాలు లేకుండా, వర్గ రంగు భేదం లేకుండా చేసే ఒకే ఒక పుట్టినరోజు ఏంటంటే యేసుక్రీస్తు వారి పుట్టినరోజు. ఆయన ఎందుకు వచ్చాడంటే మనందరిలో పాపంలో ఉన్నాం కనుక ఆ రోజు ఆధ్యాత్మిక క్రమం పాపం అంటే ఏదో పాపం అంటే పెద్ద పాపాలు అనుకోవద్దు, దేవుని మాట వినకపోవడమే పాపం. ఇప్పుడు మనం ఏదైనా పిల్లోడు మన మాట వినకపోయాడు అనుకో, అదే పాపం, అంతేగాని ఆడేదో ఇంకోటో ఇంకోటో చేస్తే పాపం అని కాదు. కానీ ఈ పాపాల నుండి అందరూ కూడా మరి ఇలాగ ఉండిపోయారు, వీళ్ళకి ఒక దారి లేకుండా పోయింది అని చెప్పేసి దేవుడు ఏం చేశాడంటే తన కుమారుణ్ణి మరి మరియ గర్భాన్ని ఉద్భవింప చేసి ఈరోజు మన కొరకు పుట్టింపజేసి ముప్పై సంవత్సరాల తల్లిదండ్రుల దగ్గర ఉండి మూడున్నర సంవత్సరాల లోకంలో అనేక రకమైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యములు, రోగులు స్వస్థపరచడం, కుంటి వారికి కాళ్ళు ఇవ్వడం, మోగవారికి నోరవడం, చెవిటి వారికి వినికిడవడం, పక్షవాయువుల రేగును స్వస్థపరచడం, చనిపోయిన వారిని సైతం లేపడం జరిగింది. ఆయన ముందుగా వచ్చినప్పుడు ఒక చిన్న బిడ్డగా వచ్చాడు, ఒక బాలుడిగా వచ్చాడు. కానీ రాబోయే రోజుల్లో ఆయన ఒక కొదమ సింహంగా రాబోతున్నాడు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంకా రక్షణ పొందిన వాళ్ళు నిజమైన దేవుడు ఆయనే, ఆయన ద్వారా తప్ప మనకు మోక్షం లేదని తెలుసుకుని అందరూ కూడా మరి ఇంకా రక్షణ పొందాలని ఆయన ఇంకా రావడం ఆలస్యం చేస్తున్నాడు. మనకి ఇప్పటికే తెలుసు చాలా చోట్ల మరి జలప్రళయాలు జరుగుతున్నాయి. ఇప్పుడు చూస్తే పరిస్థితులు ఆ టీవీ చూడాలన్నా ఫోన్ చూడాలన్నా చాలా భయంకరం అయిపోయింది అనమాట. పాపం అలా పెరిగిపోయింది. ఎందుకంటే దేవుని యొక్క లేఖనం ఏం చెప్తుందంటే నోవాహు దినాల్లో, నోవాహు ఇదివరకు జ జలప్రళయానికి రాకముందు నోవాహుతో కూడా చెప్పినప్పుడు ఆ నోవాహు దినాల్లో కూడా జనాలు ఎలాగైతే ఉన్నారో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. ఇల్లు కట్టుకోవడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, తినడం, తాగడం, ఇంకా ఎవరు పడితే వాళ్ళు విచ్చలవిడిగా తిరగడమే తప్ప ఒక పద్ధతి అనేది లేకపోయింది. వావి వరుస లేని పరిస్థితులు అయిపోయింది. ఇప్పుడు ఇందాక ఒక ఆమెను చూశాను, పద్నాలుగు సంవత్సరాలంట, తండ్రికి నలభై తొమ్మిది సంవత్సరాలంట. తండ్రి కుమార్తెతో పాపం చేస్తూ తల్లిని భయపెట్టి తల్లితో చెప్పొద్దని భయపెడితే మన ఫిబ్రవరి నెల పిల్ల కడుపు వచ్చిందంట.
మద్రాసులో. ఇప్పుడు ఏం చేయాలి? ఆ పిల్లకి కడుపు వచ్చిన తర్వాత తల్లితో చెప్తే వాళ్ళు పోలీస్ కేసు పెడితే ఆ తండ్రికి పోలీసులు కోర్టు ఏం నిర్ణయించిందంటే ఉరిశిక్ష విధించింది. ఉరిశిక్ష విధిస్తే ఉపయోగం ఉందా ఉందా? చనిపోతే తండ్రి చనిపోతాడు, అక్కడితో అయిపోతుంది. కానీ ఆ ఇటువంటి పాపకరమైనటువంటి పరిస్థితులు ప్రస్తుతం కనపడుతుంది. కనుక ఇవన్నిటి నుంచి కూడా దేవుడు మనల్ని విడిపించాలని, పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక ఎవరైనా ఏ భేదం లేదు, కులం లేదు, మతం లేదు, అంతటా అందరూ కూడా మారు మనసు పొందాలని ఆయన ఆలోచిస్తున్నాడు. మనం ఒకప్పుడు ఎక్కడున్నప్పటికీ కూడా, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నిజమైన రక్షకుడు ఆయన మాత్రమే. ఆయన మాత్రమే నిత్య జీవాన్ని తీసుకెళ్ళగలడు. ఆయన మాత్రమే.